హాయ్, హలో, నమస్తే. యుద్ధం అంటే బాంబుల వర్షం కురిపించటం, శత్రువులను గురిపెట్టడమా? విమానాలు శత్రుదేశంపైకి దూసుకెళ్తేనే సమరం మొదలైనట్లా? క్షిపణులు ఎక్కు పెడితేనే సమరభేరి మోగినట్టా? కానే కాదు. ఎందుకంటే ఇది కత్తులు దూసే కాలం కాదు, విల్లంబులు సంధించే యుద్ధాలు కావు. రక్తం కళ్ళ చూస్తేనే, శత్రువు లొంగిపోతేనే విజయమనుకునే రోజులు ఎప్పుడో పోయాయి. బొందిలో ప్రాణమున్నా ఊపిరి ఆపేయొచ్చు, బలప్రయోగం చేయకుండానే కాళ్ళు చేతులు కట్టేయొచ్చు. pakistan విషయంలో ఇప్పుడు భారత్ చేస్తోంది అదే. ఆ లెక్కన pakistan పై భారత్ ఎప్పుడో వార్ స్టార్ట్ చేసింది. వరుస స్ట్రైక్స్ తో దాయాది ఉక్కిరిబిక్కిరవుతోంది. వాటర్ స్ట్రైక్ తో pakistan పై యుద్ధం మొదలు పెట్టేసింది భారత్. సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేయటం శత్రువు ఊహకైనా అందని మేజర్ అటాక్. ఇప్పుడు ఆ నదిపై 6 జల విద్యుత్ ప్రాజెక్టులు నిర్మించబోతుంది హమారా భారత్. సింధు ఒప్పందం ప్రకారం ఏ నిర్మాణం చేపట్టాలన్నా 6 నెలల ముందు pakistan షేర్ చేసుకోవాలి. కానీ ఒప్పందమే రద్దయిపోవడంతో pakistan చెప్పడానికి ఏమీ లేదు, చేసుకుంటూ పోవడమే. చీనాబ్ నదిపై సలాల్ డ్యాం, బాగ్లిహార్ డ్యాం గేట్లను మూసివేయడంతో pakistan గొంతు ఎండడం మొదలైంది. pakistan ఇప్పటికే అన్ని రకాల ఎగుమతులను నిలిపివేసి వాణిజ్యపరంగా ఆంక్షలు విధించింది భారత్. దాయాది దేశం నుంచి అన్ని దిగుమతులు నిలిపివేసింది. pakistan సముద్ర రవాణా మార్గాలను పూర్తిగా మూసేసింది. అటు దౌత్యపరంగా కూడా పాక్ ని ముప్పు తిప్పులు పెడుతోంది. pakistan ఆర్థికంగా సహాయం చేసేందుకు ప్యాకేజీ ప్రకటించిన ఐఎంఎఫ్ పై ఒత్తిడి పెంచే ప్రయత్నాలు చేస్తోంది. ఏడీబీ బ్యాంక్ అధ్యక్షుడితో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ భేటీ అయ్యారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న pakistan నిధులు ఇవ్వొద్దని కోరారు కేంద్ర మంత్రి. మరోవైపు pakistan మళ్లీ FATF grey లిస్టులోకి వెళ్లేలా మన దేశం ఒత్తిడి తీసుకొస్తోంది. పాక్ నుంచి భారత్కు వచ్చే అన్ని మెయిల్స్, పార్సిళ్ల ఎక్స్చేంజ్లపై నిషేధం విధిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఉక్రోషంతో రగిలిపోతున్న pakistan క్షిపణి ప్రయోజనాలు నోటి దురుసుతో అదే యుద్ధం అనుకుంటోంది. చైనా మద్దతిస్తుందని ఆశపడుతోంది. కానీ అదే సమయంలో రష్యా భారత్కు మద్దతిస్తుంది. ఫ్రాన్స్ లాంటి అగ్రదేశాలు ఉగ్రవాదంపై పోరాటంలో భారత్కు మద్దతు ప్రకటించాయి. ఇప్పటికే పాక్ బలూచిస్తాన్లో అంతర్యుద్ధం మొదలైంది. ద్రవ్యోల్బణం పెరిగిపోతోంది. నీళ్లు కూడా అందక రేపు తిండి గింజలకు కూడా అలమటించాల్సి వచ్చేలా ఉంది. అందుకే పిచ్చి పట్టినట్లు నియంత్రణ రేఖ దగ్గర కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోంది. బయటకు వెళ్తే తట్టుకోలేకపోతున్నాం, ఇది పాక్ జర్నలిస్టుల మాట. ఉగ్రవాదులను పెంచి పోషించి దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారనే కోపంతో ఉన్నారు పాక్ ప్రజలు కూడా.
ప్రజల్లో ఎంత అసహనం ఉందో చెప్పేందుకే ఇస్లామాబాద్లోని లాల్ మసీదులో జరిగిన ఘటనే నిదర్శనం. భారత్తో యుద్ధం జరిగితే ఎవరు మా వెంట నిలుస్తారని మౌలానా అడిగితే ఒక్కటంటే ఒక్క చెయ్యి పైకి లేవలేదు. పాక్లోని అంతర్గత రాజకీయాలు, ఆర్థిక సంక్షోభంతో పాక్ ప్రజలు విసిగి వేసారిపోయారు.
pakistan हिंदुस्तान की जो जंग है, इसके बारे में आपकी क्या राय है? तो मेरा आपसे सवाल है, ये बताएं, अगर pakistan हिंदुस्तान की जंग में आप में से कितने लोग pakistan का साथ देंगे? हाथ खड़ा करें। कम ही नजर आ रहे हैं। इसका मतलब है कि काफी समझ पैदा हो चुकी।
భారత్ యుద్ధ తంత్రం ఇదే. సామదాన భేద దండోపాయం. అంటే నేరుగా యుద్ధంలోకి దిగకుండా pakistan అస్తిత్వాన్ని దెబ్బతీయటమే భారత్ యుద్ధ తంత్రం. ఒక పక్క pakistan పాలకులతో పాటు సైన్యం పైన పాక్ ప్రజలు నమ్మకం కోల్పోతున్నారు. భారత్తో కయ్యానికి కాలు దువ్వుతున్న pakistan ఇంతకంటే ఘోర అవమానం ఏముంటుంది? మరోవైపు ఆ దేశ నేతలు మాత్రం అణుబాంబులు ఉన్నాయి జాగ్రత్త అంటూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇక మొత్తంగా చూస్తే పెహల్గాం దాడితో పాక్లో పరిస్థితులు మారిపోయాయి. ఇప్పటికే తీవ్ర ఇబ్బందుల్లో కూరుకుపోయిన ఆ దేశం ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటోంది. ఇండియా పట్ల pakistan ప్రధాని వ్యవహరిస్తున్న తీరుపై అక్కడి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. అత్యంత బలమైన ఇండియాను తట్టుకోవడం కష్టమేనని పాక్ ప్రజలు చర్చించుకుంటున్నారని తెలుస్తోంది. ఇండియా సమర సన్నాహాల నేపథ్యంలో pakistan ఉన్న ముస్లిం మత పెద్దలు ఇస్లామాబాద్లోని కొంతమంది ప్రజలతో కీలక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో దాదాపు ప్రజలందరూ ఇండియాతో యుద్ధానికి తాము మద్దతు ఇవ్వలేమని స్పష్టం చేసినట్లు సమాచారం అందుతుంది. అంతేకాదు, pakistan ప్రభుత్వ తీరుపై ముస్లిం మత పెద్దలు తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్లు వార్తలొస్తున్నాయి. మొత్తంగా ఆపరేషన్ సింధూర్తో పాక్ ఉక్కిరిబిక్కిరవుతోంది. భారత్ ఎప్పుడు ఎలా విరుచుకుపడుతుందోనన్న భయంతో అక్కడి ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. వీలైతే ఎక్కడికైనా వెళ్లిపోదాం, లేదంటే ఇంట్లోనే ఉండిపోదాం అన్న పరిస్థితికొచ్చారు. మరి రేపు ఎల్లుండి పరిస్థితులు ఎలా ఉంటాయో చూడాలి. ఏది ఏమైనా యుద్ధం అంటూ వచ్చిందంటే భారత సైనికులతో పాటు భారతదేశ ప్రజలు కూడా సైనికులుగా మారి స్వతంత్రంగా యుద్ధంలో పాల్గొనడానికి కూడా సిద్ధపడాలి. ఎన్ని కులాలు ఉన్నా, ఎన్ని మతాలు ఉన్నా దేశం కోసం ఒక్కటైపోయి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడే తత్వం నా భారతదేశం సొంతం. మన దేశ పౌరుల ఐకమత్యమే pakistan కుక్కలకు ఓటమి రుచి చూపిస్తుంది. దీనికి యుద్ధమే చేయాల్సిన అవసరం లేదు. దేశ ప్రజలారా, ఐకమత్యం చాటుకుందాం, విజయం మనదే. మన ఐకమత్యంతో శత్రువులపై మన విజయంతో ఈ దేశపు పౌరుషాన్ని చాటి చెబుదాం. మన దేశపు ఆడబిడ్డల ప్రతి కన్నీటి బొట్టు తీవ్ర రూపం దాల్చింది. మన దేశ సైనికులతో పాటు దేశ ప్రజలకు కూడా అమ్మవారు పూనింది. తస్మాత్ జాగ్రత్త. జై హింద్, భారత్ మాతాకి జై.